హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu. ఇవాళ చోలే మసాలా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగాక అందులోకి 2 యాలకులు, 2 బిర్యానీ ఆకులు, ఒక లవంగం వేసాను. తర్వాత కట్ చేసుకున్న 2 పెద్ద ఉల్లిపాయలు వేసాను, ఒక పచ్చిమిర్చి వేసాను. ఉల్లిపాయలు బాగా మగ్గనిద్దాం. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు అందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాను, అది అందులో వేసేసి బాగా తిప్పేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనం చేసుకుని వేసుకుంటేనే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఉంచుదాం. ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసి వేసాను. టమాటాలు కూడా బాగా మగ్గనిద్దాము. పచ్చివాసన అంతా పోయేంత వరకు ఉంచుదాం. పెద్ద శనగలు ఉంటాయి కదండి, అవి నిన్న నైట్ నానబెట్టుకున్నాను ఒక గ్లాసు. అందులో 2 గ్లాసులు నీళ్లు వేసి నానబెట్టుకున్నాను నైట్ అంతా. ఇప్పుడు నాకు మార్నింగ్కి కూర కావాలి కాబట్టి ఇప్పుడు నేను కుక్కర్లో వేసి ఒక గ్లాస్ శనగలు కదండి, గ్లాసున్నర నీళ్లు వేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాను. చూపిస్తాను ఏ విధంగా ఉడికిందో. ఇదిగోండి, చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోయింది. 4 విజిల్స్కి ఈ విధంగా ఉడికిందండి. ఇప్పుడు టమాటా మగ్గాక ఈ శనగల్ని కూరలో వేసేసుకుందాం. ఇప్పుడు కూరకు సరిపడినంత ఉప్పు, పసుపు వేసాను. బాగా తిప్పేసి ఉడకబెట్టుకున్న శనగల్ని ఇందులో వేసేద్దాం. ఉడకబెట్టిన శనగలు నీళ్లతో సహా ఇందులో వేసేసానండి. ఇప్పుడు 5 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, కూరకు సరిపడినంత కారం వేసాను. ఇప్పుడు బాగా తిప్పుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు బాగా తిప్పేసుకుని మూత పెట్టేసుకుని ఒక 3 నిమిషాలు ఉడకనిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా చోలే కర్రీ రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.